నువ్వు ఎవరికైతే ప్రాముఖ్యత ఇస్తావో ఆ స్థితి కూడా, నీ స్థితి కూడా అలానే ఉంటుంది. అవును కదా అండి. మనం ఎవరికైతే ప్రాముఖ్యత ఇచ్చి వారి మాటకి వారిని వారి మాటకి మనం విలువిచ్చి వారికి ప్రాముఖ్యత ఇచ్చి వారికి ఇంపార్టెన్స్ ఇచ్చి మనం మన యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటామో వారి మాటల్ని బట్టి వా ఆ యొక్క స్థితి కూడా అలానే ఉంటుంది. మనం చూసినట్లయితే ఒకటో రాజుల గ్రంథం పదకొండో అధ్యాయంలో ఉంటుందండి. ఆ యొక్క అధ్యాయంలో సొలొమోను గురించి ఉంటుంది. సొలొమోను మరణమైన తర్వాత నలభై సంవత్సరాలు ఇశ్రాయేల్ని పరిపాలించి మరణమైన తరువాత ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రజలందరూ ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రజలందరూ సొలొమోను మరణమైపోయారు కాబట్టి, చనిపోయారు కాబట్టి ఆయన కుమారుడైన రెహబామును మేము ఆ యొక్క మా యొక్క మా యొక్క దేశంలో ఇజ్రాయెల్ ప్రజలందరి మీద రాజుగా నియమించుకుంటామని చెప్పి అందరూ కలిసి ఇజ్రాయెల్లో పెద్దలందరూ కలిసి ఆ యొక్క రెహబాం దగ్గరికి వెళ్తారండి. సొలొమోను యొక్క కుమారుడైన రెహబాం దగ్గరికి వెళ్తారు. రెహబాం దగ్గరికి వెళ్ళి వారు ఈ విధంగా అంటారు. ఏమంటారో తెలుసా? ఒకటో రాజుల గ్రంథం పన్నెండో అధ్యాయము నాలుగో వచనంలో, మే మీ తండ్రి నా మీద బరువైన కాడిని మోపాడు, కఠినమైన దాస్యత్వ దాస్యాన్ని మేము చేశాము, కఠినమైన దాస్యము మా మీద ఉంచాడు. అతడు ఉంచిన బరువైన కాడిని నువ్వు చులకన చేస్తే, నువ్వు కొంచెం ఆ యొక్క భారాన్ని, మేము చేసే ఆ దాస్వ దాస్యత్వాన్ని, ఆ యొక్క పనిని నువ్వు చులకన చేస్తే, నువ్వు తక్కువగా చేస్తే మేము నీకు దాసులం అవుతాము అని ఆ ఇజ్రాయెల్ ప్రజలందరూ సొలొమోను చనిపోయిన తర్వాత సొలొమోను కుమారుడైన రెహబాము దగ్గరకు వచ్చి వారి యొక్క బాధను చెప్పుకున్నారండి. ఎందుకు అంటే రాజు దగ్గరికి వెళ్ళి బాధను చెప్పుకున్నారు. ఆ బాధను చెప్పుకున్నప్పుడు వెంటనే రెహబాము ఏమన్నాడో తెలుసా? మీరందరూ ఏం చేస్తారంటే ఒక మూడు రోజుల తర్వాత మరలా నా దగ్గరికి రండి, నేను మీతో మాట్లాడతానా అని పంపివేస్తారు. పంపివేసినప్పుడు వాళ్ళందరూ ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రజలందరూ వెళ్ళిపోయారు. తనతో రాజ్యాన్ని పరిపాలిస్తున్న పెద్దవారితో అప్పుడు రెహబాం వెళ్ళి, నేను ఇలా వచ్చారు పెద్దలందరూ, ఇలా ఇస్రాయేల్ ప్రజలందరూ ఇలా వచ్చి అడుగుతున్నారు, కాబట్టి నేను వారికి ఏమి ప్రత్యుత్తరం ఇవ్వాలి, ఏమి సలహా ఇవ్వాలి, ఏం చెప్పాలి అని అడిగినప్పుడు ఆ పెద్దలందరూ ఏం చెప్పారు అంటే అండి, ఆ యొక్క పన్నెండో అధ్యాయం చదివితే మీకు అర్థమవుతుంది. ఏం చెప్పారు అంటే, నువ్వు ఆ కాడిని సులువుగా చేసేయి, ఆ యొక్క దాస్యత్వాన్ని కొంచెం తగ్గించు, వారి యొక్క కఠినమైన దాస్యత్వాన్ని కా గురి కాకుండా కొంచెం ఆ కాడిని సులువుగా చేయి, వారికి ఇచ్చే పనిని తగ్గించు అని. ఆ అప్పుడు నిరంతరము వారు దాసులుగా ఉంటారు. వాళ్ళ పిల్లలు, వాళ్ళు వాళ్ళ పిల్లలు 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 నిరంతరం నీ యొక్క నీ యొక్క రాజ్యానికి దాసులుగా ఉంటారు అని చెప్పినప్పుడు అని చెప్పారు. ఆ యొక్క పెద్దలు సలహా ఇచ్చారు. రెహబామే వెళ్ళి అడిగాడండి పెద్దల్ని, పెద్దలు సలహా ఇచ్చారు. తరువాత రెహబాము ఏం చేశాడంటో తెలుసా అండి? తనతో పెరిగిన యవ్వనస్తుల దగ్గరికి వెళ్ళి ఒక సలహా అడిగాడు. తనతో పెరిగిన యవ్వనస్తుల దగ్గరికి వెళ్ళి మరలా సలహా అడుగుతున్నాడు, నేను ఏం చేయాలి, నేను ఏం చేయాలి?
ఏం చేయాలి, ఏమని వారికి ప్రత్యుత్తరం ఇవ్వాలి, ఏమని వారికి సమాధానం ఇవ్వాలి అనేటప్పుడు ఆ తనతో పెరిగిన ఆ యొక్క టీనేజర్స్, ఆ యొక్క యవ్వనస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఏమన్నారంటే, ఆ యొక్క కాడిని ఇంకా భారం చేసేయి, నువ్వు ఆ యొక్క కాడిని నువ్వు ఇంకా భారం చేసేయి, అంతేకాదు వారిని నువ్వు కొరడాలతో కొట్టు, ఆ దాస్యంలో ఉన్న వారిని కొరడాలతో హింసించి నువ్వు ఇంకా ఎక్కువ పని చేయించుకో అని సలహా ఇచ్చారు. అక్కడ బైబిల్లో క్లియర్గా ఉంటుందండి, పన్నెండో అధ్యాయంలో పెద్దలు చెప్పిన మాటను నిర్లక్ష్య పెట్టి వారు ఇశ్రాయేలు ప్రజలు మూడు రోజుల తర్వాత వచ్చిన తర్వాత పెద్దలు చెప్పిన మాటను నిర్లక్ష్య పెట్టి ఆ ఎవరైతే యవనస్తులు ఆయనతో పెరిగిన యవనస్తులు ఎవరైతే ఉన్నారో వారికి వారు ఇచ్చిన సలహాను ఆ యొక్క ఇజ్రాయెల్ ముందు ఉంచారండి. నేను ఇంకా కాడిని భారం చేస్తాను, నేను మిమ్మల్ని కొరడాలతో కొడతాను, నేను ఇంకా మీ దాస్వత్వాన్ని ఎక్కువ చేస్తాను అని వారికి సలహా ఇచ్చారు. వారితో చెప్పారు. వారితో చెప్పినప్పుడు వారు ఏమన్నారో తెలుసా? రాజు మా యొక్క విన్నపాన్ని అంగీకరించలేదు, రాజు మమ్మల్ని పట్టించుకోవట్లేదని చెప్పి వారి యొక్క గుడారాలకు వెళ్ళిపోయారండి. గుడారాలకు వెళ్ళిపోయినప్పుడు అప్పటి వరకు ఇజ్రాయెల్ ప్రజలందరూ కలిసే ఉన్నారు. కానీ ఈ యొక్క పన్నెండు గోత్రాల ప్రజలు రెండుగా విడిపోయారు. పది గోత్రాలు ఒకరుగా ఇశ్రాయేల్ ప్రజలుగా, తర్వాత యూదా గోత్రము ఇంకా రెండు గోత్రాలు కలిపి యూదా యూదా ప్రజలుగా రెండుగా విడిపోయి ఆ యొక్క యూదా యూదా ప్రజలు మాత్రమే రెహబాము పరిపాలించేటట్లు, అంతేకాకుండా ఆ మిగతా పది యొక్క గోత్రాలు ఇశ్రాయేల్ అని ఎవరినైతే అనుకుంటున్నామో ఆ పది గోత్రాలను సొలొమోను యొక్క దాసుడైన యెరోబాముకి దేవుడు అప్పగించేశాడండి. చూసారా? తర్వాత ఏమైందో తెలుసా? ఆ యొక్క ప్రజల దగ్గరికి ఎవరైతే ఆ పని వారికి పని ఇవ్వడానికి ఒక అధికారిని ఆ ఇజ్రాయెల్ ప్రజల దగ్గరికి పంపించినప్పుడు రెహబాము ఏం జరిగిందంటే ఆ యొక్క వ్యక్తిని వాళ్ళందరూ రాళ్లతో కొట్టి చంపేశారండి. రాళ్లతో కొట్టి చంపేసినప్పుడు రెహబాముకి భయం వేసి ఏం చేశాడో తెలుసా? ఆయన కూడా అక్కడ ఉండకుండా యెరూషలేమునికి యెరూషలేమునికి పారిపోయాడంట. చూసారా అండి, ఎవరికి ప్రాముఖ్యత ఇచ్చాడు రెహబాము? ఎవరికి ప్రాముఖ్యత ఇచ్చాడు? ఆ యొక్క రెహబాము యొక్క తాతగారు ఎవరు? దావీదు. దావీదు పరిపాలించాడు ఇజ్రాయెల్ రాజ్యాన్ని ముప్పై మూడున్నర సంవత్సరాలు, హెబ్రోన్లో ఏడు సంవత్సరాలు, ఇజ్రాయెల్ ప్రజలందరినీ ముప్పై మూడు సంవత్సరాలు పరిపాలించారు. వారి తరువాత సొలొమోను, తన తండ్రి అయిన సొలొమోను నలభై సంవత్సరాలు ఇజ్రాయెల్ ప్రజల్ని పరిపాలించారు. కానీ ఆ యొక్క కుటుంబంలో నుంచి, ఆ యొక్క సంతతిలో నుంచి వచ్చిన రెహబాము మాత్రం తను ఎవరికి ప్రాముఖ్యత ఇచ్చి, పెద్దలు అక్కడ సలహా ఇస్తున్నారు. ఏమని సలహా ఇస్తున్నారు? నువ్వు వారి యొక్క కాడిని నువ్వు సులభం చేసిన ఎడల, నువ్వు వారి యొక్క వారి యొక్క బాధను నువ్వు తక్కువ చేస్తే నిరంతరము వారు నీకు దాసులు అవుతారని సలహా ఇస్తే, తనతో పెరిగిన యవ్వనస్తులకి ప్రాముఖ్యత ఇచ్చి వారి ఎదుట ఆ యొక్క డెసిషన్, నేను మిమ్మల్ని కొరడాలతో కొడతాను, కఠినంగా మీ మీ దగ్గర పని చేయించుకుంటాను అని చెప్పినప్పుడు ఆ ఇజ్రాయెల్ రాజ్యం రెండుగా విడిపోయిందండి.
చూసారా, ఆ యొక్క ఆ యొక్క ఆలోచనలు యవ్వనస్తులే ఇచ్చారు, కానీ ఆ యొక్క ఆ యొక్క ప్రభావాన్ని ఎవరు అనుభవిస్తున్నారో తెలుసా? రెహబాము అనుభవిస్తున్నాడు. ఆ యొక్క ఆలోచన యవ్వనస్తులు ఇచ్చారు రెహబాముకి, కానీ యవ్వనస్తులు బాగానే ఉండు ఉండి ఉండొచ్చు, కానీ ఆ యొక్క ప్రభావాన్ని కనీసం నలభై సంవత్సరాలు దావీదు పరిపాలించారు, నలభై సంవత్సరాలు సొలొమోను పరిపాలించారు, కానీ అక్కడ ఆయన తల దాల్చుకోవడానికి, ఆయన అక్కడ ఉండడానికి కూడా భయమేసి వేరే వేరే ప్రాంతానికి వెళ్ళిపోవడానికి పారిపోయాడండి రెహబాము. చూసారా, మనము మనం ఎవరికైతే ప్రాముఖ్యత ఇస్తున్నామో, మనం ఎవరికైతే మన ఆలోచనలో మన యొక్క మాటలు ఆ ఎవరికైతే మనం ప్రాముఖ్యత ఇస్తున్నామో మన స్థితి కూడా ఆ విధంగానే ఉంటుందండి. రెహబాము జీవితంలో మనం నేర్చుకోవాలి, మనం ఎవరికైతే ప్రాముఖ్యత ఇస్తామో మన స్థితి కూడా ఆ విధంగానే ఉంటుంది. ఆటి యొక్క ప్రభావాన్ని, ఆటి యొక్క ఆ యొక్క ఆలోచనల యొక్క పర్యవసానాన్ని మనమే అనుభవించాలండి. కాబట్టి దేవుడు చెప్తున్నారు, నీ జీవితంలో నువ్వు ఎవరికి ప్రాముఖ్యత ఇస్తున్నావు?